ప్రధానంగా వైసీపీలో వినిపిస్తున్న ఒక పెద్ద వార్త ఏంటంటే, జగన్మోహన్ రెడ్డి గారు ఒక పెద్ద వ్యక్తి, మన ఆంధ్రప్రదేశ్లోని టాప్ ఓటింగ్ ఉన్న వ్యక్తితో అయితే సంబంధాలు ఏర్పరచుకొని 2029లోని పోటీ చేయడానికి అయితే సిద్ధంగా ఉన్నారని చెప్పేసి ఒక పెద్ద వార్త అయితే నడుస్తుంది. అది ఎందుకంటే ఆ పెద్ద వ్యక్తిని ఒక ముఖ్యమైన నేతలు అన్నమాట, వైసీపీలోను టాప్ నేతలు, వాళ్ళు మంత్రిగా చేశారు. వాళ్ళు ఆ ముఖ్యమైన నేతని ప్రోత్సహించి జగన్మోహన్ రెడ్డి గారికి మద్దతు ఇవ్వాలి, 2029లో జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళీ సీఎం అవ్వాలి అనే ఉద్దేశంతో ఆ వ్యక్తిని ప్రోత్సహిస్తున్నారంట. సో ఆ వ్యక్తి ఎవరో కాదు, ఇదంతా ఎవరి గురించి చెప్తున్నారంటే జూనియర్ ఎన్టీఆర్. జూనియర్ ఎన్టీఆర్ గారు అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి గారు వీళ్ళిద్దరు కూడాను కలిసి 2029లో పోటీ చేస్తారని చెప్పేసి వార్త, ప్రధానమైన వార్త వస్తుందన్నమాట. అది ఇది ఎలా అంటే, ఎవరైతే కొడాలి నాని ఉన్నాడో ఈ కొడాలి నాని జూనియర్ ఎన్టీఆర్ అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి గారికి మధ్య ఉండి ఈ మీడియేటింగ్ గట్టి చేసి జూనియర్ ఎన్టీఆర్ని ఒప్పిస్తాడంట. ఎందుకంటే ఇది నేను చెప్తున్నంత కూడా ఒక రియలిజం చూసి చెప్తా. ఎందుకంటే మొన్నటికి మొన్న వెంకట్రామరెడ్డి ఎవరైతే ఉన్నారో అనంతపురం ఎమ్మెల్యే, ఆ ఎమ్మెల్యేని జూనియర్ ఎన్టీఆర్ గురించి అడిగినప్పుడు వెంకట్రామరెడ్డి మాట దాటేశాడు మాట. దాని గురించి క్లారిటీ చెప్పాల. జూనియర్ ఎన్టీఆర్ మీ వైసీపీలో ఇలా మద్దతు ఇస్తున్నాడంట, దానికి సమాధానం మీరు ఏం చెప్పగలుగుతున్నారంటే ఆయన సరైన క్లారిటీ సమాధానం అవ్వకుండా మాట దాటేశాడు అనమాట. దీన్ని బట్టి చూస్తుంటే కొడాలి నాని 100% వీళ్ళిద్దరిని కూడా కలిపి 2029లోని తీసుకొచ్చి కూటమి ప్రభుత్వాన్ని భూస్థాపితం చేద్దామనే ఉద్దేశంలో ఉన్నారని చెప్పేసి ప్రధానమైన వార్త నడుస్తుందన్నమాట. అయితే ఇప్పుడు ఇంకో విషయం ఏంటంటే, ఎన్టీఆర్కి అదేవిధంగా నందమూరి కుటుంబాలకి ఎవరికి కూడాను సరైన రీతిలోని సంబంధాలు లేవు ప్రజెంట్. ఎందుకంటే ముందు నుంచి కూడాను ఎన్టీఆర్ని దూరం పెడుతూ వచ్చారు. ఎన్టీఆర్ని దూరం పెడుతూ రావడం వల్ల ఎన్టీఆర్కి ఇప్పటి వరకు కూడాను వాళ్ళతోటి మాటలు లేవు. అదేవిధంగా కళ్యాణ్ రామ్కి ఉన్నాయి. కళ్యాణ్ రామ్ మాత్రం మాట్లాడుతున్నాడు కానీ ఎన్టీఆర్ని మాత్రం కూడా తీసుకెళ్తలే. నారావారి అదేవిధంగా నందమూరి వారు అందరితోటి కూడా ఎన్టీఆర్ కళ్యాణ్ రామ్కి సంబంధాలు ఉన్నాయి. ఇదంతా చూస్తుంటే మాత్రం జూనియర్ ఎన్టీఆర్ 2029లోని జగన్మోహన్ రెడ్డి గారికి అయితే ప్రత్యక్షంగా సపోర్ట్ చేస్తారని చెప్పేసి ప్రధానమైన వార్త అయితే చెక్కలు కొడుతున్నాయి. ఎందుకంటే టీడీపీలోని జూనియర్ ఎన్టీఆర్కి ఎటువంటి స్థానం ఉందనేది కూడా ఇప్పటి వరకు క్లారిటీ లేదు. నారా లోకేష్ అయినా, చంద్రబాబు నాయుడు గారు అయినా కానీ, బాలకృష్ణ అయినా కానీ, పవన్ కళ్యాణ్ అయినా కానీ వీళ్ళు ఎవరు కూడా ఇప్పటిదాకా జూనియర్ ఎన్టీఆర్ మాట అసలు ఎక్కడ ఎత్తల. ఇదంతా చూస్తుంటే వైసీపీ వాళ్ళకి దగ్గర అవుతున్నాడు అని చెప్పేసి ఒక ప్రధానమైన వార్త అయితే చెక్కలు కొడుతుంది. మరి దీని గురించి టీడీపీ వాళ్ళు అయినా కానీ అదేవిధంగా జూనియర్ ఎన్టీఆర్ అయినా కానీ ఇప్పటిదాకా అయితే ఎటువంటి స్పష్టత ఇవ్వలేదు. సో రాబోయే రోజుల్లో మరి ఎటువంటి స్పష్టత ఇస్తారో వేచి చూడాలి. ఒకవేళ జూనియర్ ఎన్టీఆర్ జగన్మోహన్ రెడ్డి వైపు ఒకవేళ వెళ్తే కనుక 100% 2029లోనే జగన్మోహన్ రెడ్డి గారు కప్పట్టిపోతారు. దీంట్లో ఎటువంటి డౌట్ లేదు. ఎందుకంటే జూనియర్ ఎన్టీఆర్కి మన ఆంధ్రప్రదేశ్లో కొంచెం ఓటింగ్ ఎక్కువే, ఆయనకి ఫ్యాన్స్ బేస్ ఎక్కువ, ఆయనకు ఉన్న వ్యక్తిగత ఆయనకి వ్యక్తిగతంగా ఆయన్ని బాగా ఇష్టపడతారన్నమాట జనాలు. ఒక రకంగా హీరోగా కాకుండా వ్యక్తిగతంగా కూడా ఆయన్ని ఇష్టపడతారన్నమాట. సో ఈ విధంగా అయితే మనకి వచ్చిన వార్తను మేము ముందు తీసుకొచ్చాను. మీకేమనిపిస్తుంది? నిజంగానే జూనియర్ ఎన్టీఆర్ జగన్మోహన్ రెడ్డికి సపోర్ట్ చేస్తారా లేక టీడీపీ వైపు వెళ్తారా అనే దాని మీద మీరు కామెంట్ చేయండి. అదేవిధంగా మీకు నచ్చినట్లు కనుక సబ్స్క్రైబ్ చేసుకొని ఇంకో కొంతమందికి అయితే షేర్ చేస్తారు కోరుకుంటున్నాను. Thank for watching friends.